నజీర్ అహ్మద్. 14 సంవత్సరాల నుంచి ఇంత మటుకు రోడ్డు వేయాల. ఇప్పుడు ఈ రంజాన్ నెలలో మాకు చాలా సంతోషంగా ఉంది. రోడ్లు కూడా వేస్తున్నారు. ఇక్కడ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటది. అందరూ కూడా కొద్దిగా క్షేమంగా ఉంటారు. తర్వాత ఈ
గతంలో అడిగారా రోడ్లు లేవు మాకని గతంలో నాయకులను?
గతంలో కూడా అడిగాము, చేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలో రోడ్లు వేస్తున్నారు, బాగుంది చాలా. మాకు కూడా సంతోషంగా ఉంది చాలా వరకు కూడా. ఇక్కడ కూడా మనకు ముస్లిమ్స్ కూడా సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. ఈ మసీదుని కూడా చాలా డెవలప్మెంట్ చేయాలి. ఇంకా ఇంకా చాలా చాలా వరకు కూడా ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి.
ఎవరు వేపిస్తున్నారు ఈ రోడ్డు?
ఈ రోడ్లు మన బ్రహ్మారెడ్డి గారు వేపిస్తున్నారు ఇక్కడ. మరి వారికి కూడా మరి చాలా వరకు ధన్యవాదాలు.
ఇది 2008లో ఈ పట్టాలు ఇవ్వటం జరిగింది. అప్పుడు కావాల్సిన 2 రోడ్లు అయితే నిర్మించారు, దాన్ని అట్లనే వదిలేశారు. అయితే గత రంజాన్ నెలలో మదార్ సాహెబ్ గారు ఇక్కడికి వస్తే మాకు రోడ్డు లేదని చెప్పేసి ఇక్కడున్న తెలుగుదేశం నాయకులకి మదార్ సాహెబ్ గారు చెప్పడంతో ఆయన తక్షణమే నేను చైర్మన్ అవ్వగానే, బ్రహ్మారెడ్డి గారు ఎన్నిక కాగానే ఖచ్చితంగా ఈ రోడ్డుని నేను నిర్మిస్తాను, మసీద్ రోడ్డు అని మాటించడం జరిగింది. రెండోది ఏంటంటే వినాయకుడి గుట్టలో చాలా అవసరాలు ఉన్నాయి. అవసరాలని ఏమేం కావాలి ఏందనేది చెప్పేసి మేము నాయకులకి వివరించడం జరిగింది. వాళ్ళు ముందుండి ఈ గుట్టని అభివృద్ధి చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. రెడ్ లైట్లు ఈ మధ్య కాలంలో ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా పనిచేస్తున్నారు. నిర్మాణం నిన్న జరిగింది. ఇవాళ ఉదయాన్నే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి అబ్బాయి అయిన గౌతమ్ రెడ్డి గారు వచ్చి ఈ రోడ్డు నాణ్యతని పరిశీలించి ఈ రోడ్డు నాణ్యత చాలా బాగుందని వేసిన కాంట్రాక్టర్ కూడా ఇక్కడ ఉండిన అధికారులకు కూడా మాట్లాడటం జరిగిపోయింది. రోడ్డు అయిన రెండో రోజే వచ్చి పరిశీలించారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము పోయినసారి ఇఫ్తార్ రోడ్డు మీద పెట్టుకుని ఈసారి ఇట్లా పెడుతున్నాం. ఏ నాయకులు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజా సంక్షేమం ముఖ్యం అని చెప్పి ముందుకెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ గుట్టలో ఉన్న అవసరాన్ని తీర్చి ముందుకు తీసుకెళ్లాలని, ఎందుకంటే చంద్రబాబు గారి ఆశయాలు, తర్వాత లోకేష్ గారి ధ్యేయంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు 22 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబానికి ఈ అధికారం వచ్చింది కాబట్టి ఈ వినాయకుడి గుట్టలో చాలా బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో ఇఫ్తార్ విందప్పుడు మదార్ సాబ్ గారు మేము ఇఫ్తార్ విందు పెట్టుకున్నప్పుడు రావటం జరిగింది. మాకు ఆ రోజు ఇఫ్తార్ విందుకి వచ్చినప్పుడు మదార్ సాహిబ్ గారు మా ప్రభుత్వం రాగానే అదే విధంగా నేను మున్సిపల్ చైర్మన్ అవ్వంగానే రోడ్డు వేస్తానని మాట ఇవ్వటం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా కూడా మనకి ఇక్కడ రోడ్డు అనేది వేయటం జరిగింది. ఏదైతే మనకి రంజాన్ మాసంలో ఈసారి రంజాన్ వచ్చేటప్పటికల్లా మేము రోడ్డు వేస్తామని ఏ విధంగా అయితే ఆ మదార్ సాహిబ్ గారు మాట ఇచ్చారో అదే విధంగా మాకు వినాయకుడి గుట్టలో ఉమర్ మసీద్ దగ్గర రోడ్డు వేయటం జరిగింది. అదే విధంగా బ్రహ్మారెడ్డి గారు చాలా చక్కగా ఈ రోడ్డు అనేది వేయించడం జరిగింది. ఒక 200 మీటర్ల దూరంలో మనకి చెంచు కాలనీ ఒకటి ఉంది. ఆ చెంచు కాలనీ దగ్గర కూడా కొంచెం రోడ్లు అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. దయచేసి అక్కడ కూడా చెంచు కాలనీలో కూడా ఇటువంటి సిమెంట్ రోడ్లు వేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా వీధి లైట్లు అంత ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగున్నాయి. ఆ బ్రిడ్జి అనేది కొంచెం మరమ్మతులు ఈ విషయంలో మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ బ్రిడ్జి హైట్ కొంచెం లేపినట్లయితే జనాలు రాకపోవటానికి కొంచెం ఇబ్బంది లేకుండా బాగుంటుంది. అదే విధంగా ఆజాద్ నగర్ లో కూడా అక్కడ బ్రిడ్జి కొంచెం కూలిపోయి కొద్దిగా అక్కడ నుంచి జనాలు వెళ్ళటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. జనాలు సామాన్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మోటార్ సైకిల్ కానీ, రిక్షాలు కానీ, ఆటోలు కానీ వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వర్షాలు పడ్డప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని ఎన్నో సమస్యలు పడుతున్నటువంటి సామాన్యమైనటువంటి జనాలు మొత్తం కూడా ఆజాద్ నగర్లో కానీ వినాయకుడి గుట్టలో కానీ ఉండటం జరుగుతుంది. దయచేసి ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది, మంచి ప్రభుత్వం. గతంతో పోల్చుకుంటే రోడ్లు చాలా బాగా బాగా ఉన్నాయి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం మనకి చక్కగా రోడ్లు అనేది వేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, బాగా రోడ్లు వేసింది. ఈ రోడ్లు వేపించినందుకు ఎమ్మెల్యే julakantibrahmanandareddy గారికి, అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.